హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే మందులోనే ఉన్నాయన్నమాట. గొర్రెలు అయితే బయటకు అయితే ఇడ్చలేదు. ఇంకా గొర్రెలకిన తొమ్మిది పది గంటలకైతే ఇడతామన్నమాట. అంత లోపలైతే ఇంకా రప్పు నూకేది, పిల్లలు వేసేది, మేత కోసేది అయితే ఉంటుంది. ఇంకా పొద్దునే చాలా మంచి అయితే కురిసింది పొద్దున్నే. ఇంకా అసలు బయటకు కూడా వచ్చేది కదనమాట. గొర్రెలు అయితే గిన బయటకు అయితే తోలుతా అంటే మీకు కొంతసేపు అయితే. ఇంక ఈరోజు బయటకు కూడా తోలలేదు, తడకల్లోనే ఉన్నాయన్నమాట. ఇంకా చిన్న చిన్న తడకల్లో అయితే చిన్నపిల్లలు అయితే వచ్చేస్తాయని కొంచెం పెద్ద తడకలు అయితే వేసేసినాము. ఇంకా లోపలైతే బాగా మంచిగానే ఉన్నాయన్నమాట. ఇంకా రప్పు నూకేకైతే గిన ఇదైతే ఎండిపోయిన తర్వాత కొంచెం ఎండ కాసిన తర్వాత పది గంటల పైన పదకొండుకి అట్లా అయితే నూకేస్తామన్నమాట. ఇంకా అంత లోపలైతే గొర్రెపిల్ల వేసేది, కొంచెం చిన్న గొర్రెపిల్లలే ఉన్నాయన్నమాట. చిన్న గొర్రెపిల్లని తడ ఇది తడకల్లేకైతే వేయాలన్నమాట. ఇంకా అవైతే గిన అగిసాకు దీంట్లోకి కొంచెము చెనిక్కెట్టి మళ్ళీ అంటే ఇప్పుడు మామూలుగా ఆవులు మేసినట్టు వరిగడ్డి అయితే మేయవన్నమాట ఇవి. ఇంకా పచ్చి మేత అయితే మేస్తూ ఉంటాయి చిన్నపిల్లలు కూడా. ఇంకా ఈ మధ్య అయితే గిన ఎండాకాలం అయితే వస్తుంది కాబట్టి ఇంకా అసలు వర్ష మేతలు అయితే లేవన్నమాట. మేతలు అయితే లేవన్నమాట సరిగ్గా. ఇంకా చూడండి గొర్రెలు కూడా ఎట్లయిపోయినాయో, బొక్క చిక్కిపోయినాయి అనమాట. ఇంకా చిన్న చిన్న గొర్రె పిల్లలు అయితే గిన తడకల్లోకి వేసేసి దాంట్లోకైతే మేత అయితే కడుతూ ఉంటాము. ఇంకా ఈ మధ్య అయితే గిన మోడల్గానే ఉంటుంది. పొద్దున్నే చాలా చల్లగా అయితే ఉంటుందన్నమాట. కొంచెంసేపు అయితే గొర్రె పిల్లల్ని గొర్రెలను కొడతలేకైతే తోలుదామనేకి. ఇంకా ఎండాకాలం అయితే గిన ఎక్కువ ఉడుగ్గా ఉంటుంది కాబట్టి రపంలో కొంచెం కొడతలేకైతే చల్లగా అయితే ఉంటుందన్నమాట గొర్రెలకు కూడా. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే.